పునుగులన్నా చిట్టి బోండాలు అన్నా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరనమాట. ఎంతో సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, చాలా టేస్టీగా కుదిరాయి. నా స్టైల్లో ఎలా చేశానో చెప్తాను అనమాట. ఇప్పుడు you are watching Shanthi's Classic World and welcome to my channel. Left over idli పిండి ఉంటుంది కదండి, ఇడ్లీ పిండి దోశ పిండి అందరింట్లో మిగులుతూనే ఉంటుంది కదా, 2 గంటలైనా 3 గంటలైనా. అది రాత్రిపూట ఇందులో మైదా కలిపేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర, క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము కలిపి పేస్ట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం. అంటే నిన్న రాత్రి కలిపి పెట్టాం కదా, అది ఎలా ఉందో బ్యాటర్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి మంచిగా పులిసి ఇలా ఉందన్నమాట పిండి అంతా. ఒకసారి కలుపుదాం దీన్ని అంతా. మామూలుగా కలిపేస్తే కింద నుంచి పైకి మైదా ఎంత కలిపాము అంత ఎక్కడన్నా కలవకపోయినా కలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, క్యారెట్ తురుము, సాల్ట్ అన్నీ వేసేసి బ్యాటర్ రెడీ చేసేసుకుందాము. ఇందులో నేను సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఇలాంటివి ఏమీ వాడట్లేదండి. జస్ట్ రాత్రి నానబెట్టుకున్నాం కాబట్టి అది మంచిగా పులిసిపోయింది. ఆల్రెడీ ఇడ్లీ పిండి ఫస్ట్ మనకి పులుసు ఉంటుంది, మళ్ళీ మైదా పిండి కలిపి ఓవర్ నైట్ పెట్టాం కాబట్టి ఇంకా మంచిగా పులిసిపోయింది అనమాట పిండి అంతా. ఇప్పుడు అల్లము, కరివేపాకు ఏరి పారేస్తున్నారని పేస్ట్ చేసి పెట్టాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కలిపి పేస్ట్, సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపి బ్యాటర్ అయితే ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. కింద నుంచి పై దాకా కలుపుకుంటే మొత్తం అంతా కలుస్తుంది అనమాట. ఓకే, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి అన్నీ కరెక్ట్గా ఉన్నది. ఉప్పు కూడా తగినంత వేసుకొని వేసుకుంటే సరిపోతుంది. కాగిన నూనెలో ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగులు వేసేసుకోవడమే మనకు కావాల్సిన సైజులో. ఈ మూకిడి నిండా పట్టి అన్నీ వేస్తున్నానండి నేనైతే. కొంచెం సేపు కదలకుండా అలానే ఉంచాలన్నమాట. అవి కొంచెం కలర్ చేంజ్ అయినాక అప్పుడు కొద్ది కదిల్చి అటు ఇటు తిప్పాలి. తిప్పుకుంటే వాటిని మంచిగా కాలుతాయి మనకి. ఈ మూకుల్లో వాటిని అన్నీ వేసాను. చూసారా ఎలా పొంగుతున్నాయి అవి. నేను దాంట్లో ఏమీ వేయలేదు, తినే సోడా కానీ ఇవి కానీ ఏమీ వేయలేదు. బట్ చూడండి అవి ఎంత పొంగుతున్నాయో. ఇందాక నేను ఫస్ట్లో క్లిప్పింగ్ చూపించా కదా, అందుకే అలా పొంగడం వల్లే చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట అవి. చూడండి ఇప్పుడు కొంచెం ఏగినాయి కదా, ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం గంట పెట్టి అటు ఇటు కదుపుకుంటే మంచిగా సరిపోతుంది అనమాట. ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయి మనకి. బాగా పొంగాయి చూసారుగా, కలర్ కూడా రెండో వైపు కూడా అలానే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోకుండా అంటే చూడ్డానికి మంచిగా వేగిపోయాయి అన్నీ కూడా. ఇంకా వీటిని ఏముంది, డిష్ అవుట్ చేసేసుకొని రెడీ టు సర్వ్. కావాలంటే చట్నీ పెట్టుకొని తినచ్చు, లేకపోతే మన ఇష్టం, ఎలా అయినా తినేసేయచ్చు వీటిని. ఆల్రెడీ ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లం ఘాట్ అంతే ఉంది కాబట్టి మనం ఏం పెట్టుకోకుండా కూడా తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి పునుగులు, చూసారు కదా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.